పార్టీగా కొనసాగే అర్హత వైసీపీ కోల్పోయిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ధ్వజమెత్తారు. వక్ఫ్ సవరణ బిల్లు వర్గీకరణ విషయంలో వైసీపీ ద్వంద్వ వైఖరి అవలంబించిందని ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో వైసీపీ రాజకీయం చేస్తుందని దుయ్యబట్టారు. దేశ ఉప ప్రధాని సమతావాది డాక్టర్ బాబు జగజ్జీవన్రావు 118వ జయంతి పురస్కరించుకుని హిందూ కాలేజీ సమీపంలోని ఆయన విగ్రహానికి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బాబు జగజ్జీవన్రావు జీవితాన్ని ఆవిష్కరించారు. ఆయన ఆశయాలను సీఎం చంద్రబాబు చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారని వివరించారు.
ఈరోజు బాబు జగ్జీవనరావు గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దళితులందరూ కూడా సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆయన ఒక్క దళితుల నాయకుడు కాదు, ఆయన అన్ని వర్గాల ప్రజల్ని, దేశంలోని అన్ని సమాజాలని, దేశమంతా బాగుపడాలని భారతదేశం కోసం నిరంతర కృషి చేసిన మహాపురుషుడు, జాతిపిత, మరి భారతదేశం ముద్దుబిడ్డ, భారతమాత ముద్దుబిడ్డ బాబు జగ్జీవనరావు. వక్ఫ్ బోర్డు చట్టంలో కొన్ని మార్పులు తేవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ మార్పులు ముస్లిం కమ్యూనిటీ యొక్క ఆలోచనలు కూడా స్వీకరించాల్సిన అవసరం ఉంది. ముస్లిం కమ్యూనిటీ ఆందోళన చెందుతూ ఉంది. వాళ్ళ యొక్క ఆందోళన కూడా గుర్తించి ఆందోళనని అడ్రస్ చేసే విధంగా, వాళ్ళ యొక్క కన్సర్న్స్ని అర్థం చేసుకునే విధంగా ఆ చట్టంలో మార్పులు తేవాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కొన్ని సవరణలు ప్రతిపాదించింది. ఆ సవరణలు ఆమోదించింది చాలా వరకు. ఇప్పటికి కూడా ఆయన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉందంటే ఇంకా రాష్ట్రపతి ఆమోదం వచ్చిన తర్వాత రూల్స్లో మార్చుకోవచ్చు. ముస్లిం కమ్యూనిటీ పెద్దల్ని పిలిపించుకొని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా స్వీకరించి అవి ప్రజాసమ్మతం అయితే, న్యాయసమ్మతం అయితే వారి ఆలోచనలు కూడా స్వీకరించి ఆ చట్టాన్ని మరింత పదునైన చట్టంగా తీసుకొచ్చి ముస్లిం కమ్యూనిటీని ఆదుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. వైసీపీ పార్టీ ద్వంద్వ విధానం, దీంట్లో కూడా ద్వంద్వ విధానం. పోలవరం ఎత్తు ఏదైతే ఎత్తుందో ఆ ఎత్తు ప్రకారం జరిగితేనే గ్రావిటీ మీద వాటర్ వచ్చేది. ఆ గ్రావిటీ మీద వాటర్ రాకుండా ఎత్తిపోతల ద్వారా వాటర్ వస్తే అంత వాటర్ని లిఫ్ట్ చేయటం చాలా ఖరీదవుతుంది. కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఒరిజినల్ డిజైన్ ప్రకారం జరిగితేనే ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది, ఆంధ్రులకు అన్నపూర్ణ అవుతుంది. లేకపోతే ఆ ప్రాజెక్ట్ హైట్ తగ్గిస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. వాటర్ గ్రావిటీ మీద వాటర్ రాదు. బహుశా నేను అనుకోవడం ఇంతవరకు అలాంటి ఆలోచన నేను ఎక్కడ చదవలేదు. గత ప్రభుత్వంలో ఏ అంబటి రాంబాబు గారు వైసీపీ ప్రభుత్వం ఏ ప్రతిపాదనలు అయితే కేంద్రానికి పంపించిందో ఆ ప్రతిపాదనలకే ఇప్పుడు ఆమోదాలు వచ్చాయి. కొత్త ప్రతిపాదనలు ఏది కూడా ఈ ప్రభుత్వం పంపించినట్టుగా నేను చూడలేదు, ఈ ప్రభుత్వం ఒప్పించినట్టుగా ఎక్కడ నేను చదవలేదు. కాబట్టి గతంలో ఏం జరిగిందో అదే జరుగుతూ ఉంది. ఇంకా ఆర్ఆర్ ప్యాకేజీ ఇంకా ఎక్కువగా రావాల్సిన అవసరం ఉంది. ఆ గిరిజనుల యొక్క రిహాబిలిటేషన్ కోసం ఎక్కువ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ పార్టీ దీంట్లో రాజకీయం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ విధానాలు అయితే, ఏ ప్రపోజల్స్ అయితే పంపించిందో ఆ ప్రపోజల్స్కే ఇప్పుడు ఆమోదం జరుగుతూ ఉంది.